వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను.
అట్లాగే ఖమ్మం పట్టణ ప్రజలారా, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ యతేందర్ కుమార్ గారి నాయకత్వంలోని కేంద్ర కమిటీ, అలాగే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఎస్సీ వర్గం ఏదైతుందో ఈ రెండు పార్టీలు ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాద్లో సదస్సు నిర్వహించి విలీనం కాబోతున్నాయి. ఈ విలీన సభ దేనికి తోడ్పడుతుందంటే, రానున్న కాలంలో మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఏదైతున్నదో అది తీసుకొస్తున్నటువంటి ఒక ఫాసిస్టు ధోరణులు ఏవైతున్నాయో, ప్రజల మధ్య ఐక్యతని తీసుకొచ్చేటువంటి ఒక వైఖరి ఏదైతుందో దానికి వ్యతిరేకంగా బలమైనటువంటి ఒక ప్రజా పోరాటాలకి తోడ్పడుతున్నది. అలాగే దున్నేవానికి భూమి ఏదైతున్నదో దాని ప్రాతిపదిక మీద జరిగే వర్గ పోరాటాలకి ఇది ఈ కలయిక అనేటువంటిది తోడ్పడుతున్నది. కాబట్టి ఇట్లాంటి ఐక్యత కోసం దేశంలో ఉండేటువంటి ఒక ప్రజానీకం, ముఖ్యంగా విప్లవ అభిమానులు, విప్లవ శ్రేణులందరూ కూడా విప్లవకారులు ఐక్యత కావాలని కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఈ ఐక్యత సభ జరుగుతున్నది. ఈ ఐక్యత సభకి ప్రజలందరూ కదిలి రావాల్సిందిగా, విప్లవ శ్రేణులందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఐక్యతని విప్లవకారులు అట్లాగే విప్లవ అభిమానులు మొత్తం స్వాగతిస్తున్నారు. ఆ ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. పరిష్కరించాలి ప్రజా సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ప్రజా సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. జయప్రదం చేయండి ఈ నెల ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ జరుగు రెండు డెమోక్రసీ.